ఖజానా దివాలా తీసిందన్న సీఎం రేవంత్ పై తీవ్రంగా మండిపడ్డారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. మీడియా సమావేశంలో రేవంత్ రెడ్డిపై ఆయన నిప్పులు చెరిగారు. రేవంత్ చేతగాని అసమర్థత సీఎం, ఒక్క క్షణం కూడా సీఎంగా ఉండే అర్హత రేవంత్ కు లేదని వెంటనే రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఆయన సవాల్ విసిరారు. మాఫియాల రాష్ట్ర ఆదాయం లూటు చేసి ఢిల్లీకి మూటలు మోస్తున్నారు. సీఎం పదవికి లంచాల కోసం మంత్రులు పోటీపడి సంపాదిస్తున్నారు. హామీలు ఎగ్గొట్టడం కోసమే రేవంత్ దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు. నిన్న రేవంత్ మాట్లాడిన మాటల్లో ప్రతి అక్షరం అబద్ధమే. ఎన్నికల ముందు ప్రజలని రెచ్చగొట్టి హామీలిచ్చి నేడు చేతులెత్తేస్తున్నారు. మాది వందేళ్ల చరిత్ర, అపార పరిపాలన అనుభవం ఉందని కోసిన కోతలు ఏమయ్యాయి? రేవంత్ లా కేసీఆర్ బాధ్యతారాహిత్యమైన హామీలు ఇయ్యలేదు. ఆదాయ వ్యయాలు తెలుసు కాబట్టే కేసీఆర్ రేవంత్ లా ఎక్కువిస్తామని చెప్పలేదు. అధికారం కోసం ప్రజలకు హామీలిచ్చి ఇప్పుడు మోసం చేస్తున్నారు. తెలంగాణ తెచ్చిన వాళ్ళం కాబట్టే మోసపూరిత హామీలు మేము ఇవ్వలేదు. లూటీలు కప్పిపుచ్చుకునేందుకే రేవంత్ మాటలు అప్పే అవసరం లేదన్న రేవంత్ ఇప్పుడు ఎందుకు కాళ్లరిగేలా తిరుగుతున్నాడు? ఒక సంవత్సరం మంత్రులు కడుపు కట్టుకుంటే అన్ని హామీలు అమలయ్యేవి. రేవంత్ దొంగ చరిత్ర చూసి అందరూ ఆయన్ని చెప్పులెత్తుకెళ్లే వాడిలా చూస్తున్నారు. తెలంగాణ బరువు బజార్లో పెడుతున్న రేవంత్ 420 హామీలు ఇచ్చామని చెంపలేసుకుని ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్ చేశారు.
ఏ రకంగా వచ్చినాయి, ఎట్లా నడిచినాయి? కేసీఆర్ ఇంత అప్పు చేసిండు, అంత అప్పు చేసిండు అని చెప్పినావు. కేసీఆర్ 10 ఏళ్లలో కేవలం 4.5 లక్ష, 4,17,000 అప్పు చేసిండు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. ఆ లెక్క నువ్వే చెప్పినావు మొన్న అసెంబ్లీలో. నువ్వు సంవత్సరం తిరగకముందే 1,50,000 కోట్ల అప్పు ఎక్కడ పెట్టినావు, ఏం చేసినావు? ఎందుకు ఈ దొంగ ఏడుపు ఏడుస్తున్నావు ప్రజల ముందట? ఇవి మొసలి కన్నీళ్ళు తప్ప రేవంత్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం కూడా నిజం లేదు. ఒకటి, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మోసం చేయడానికి ఏడుస్తున్న ఏడుపు దొంగ ఏడుపు. రెండు, సంవత్సర కాలంలోనే దుర్మార్గంగా రాష్ట్ర ఆదాయాన్ని లూటీ చేసి వాళ్ళ జేబు నింపుకున్న విషయాన్ని బయట రానియకుండా చేయడం కొరకు ఏడుస్తున్న ఇంకొక దొంగ ఏడుపు తప్ప ఇంకొకటి కాదు. ప్రతి అక్షరం అబద్ధమే నిన్న రేవంత్ మాట్లాడింది, ప్రతి అక్షరం మోసపూరితమే. కేవలం ఆయన వ్యాఖ్యల ద్వారా ఆయన పరిపాలన చేతగాని తనాన్ని నిరూపించుకున్నాడు. అందుకే రేవంత్ వెంటనే రాజీనామా చేసుకోవడం అనేది మంచిది.
హామీలు ఎగ్గొట్టడానికి.
ప్రతిదీ కూడా నిన్న మాట్లాడిన ప్రతి అక్షరం హామీలు ఎగ్గొట్టడం కొరకు మాట్లాడింది. నేను హామీలు ఎగ్గొట్టడం అనేది ప్రధానమైన ఉద్దేశం, ఓపెన్గానే చెప్పినాడు, దాచిపెట్టుకోలే. ఇవాళ మీరు ఏడాది కూడా తిరగలేదు కదా. 23 డిసెంబర్లో ఏమేమి మాట్లాడిండు, డిసెంబర్ మొదటి వారంలో ఏం మాట్లాడిండు, రెండో వారంలో ఏం మాట్లాడిండు, ప్రతి అక్షరం మీ ముందే ఉంది, మీ వీడియోలలోనే ఉంది. ఏ రకమైన హామీలు ఇచ్చిండు, ఎట్లా రెచ్చగొట్టిండు, ఆర్టీసీ ఉద్యోగస్తులు ఏమని రెచ్చగొట్టిండు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమని రెచ్చగొట్టిండు, రైతులకు ఏమని హామీలు ఇచ్చిండు, మహిళలకు ఏమని హామీలు ఇచ్చిండు ఆనాడు ఇంకా స్పష్టంగా చెప్పిండు. ఎవరో ఒక విలేకరు అడిగితే మరి ఇన్ని డబ్బులు ఎక్కడే, మీరు ఇన్ని హామీలు ఇస్తున్నట్టే ఇంకా చాలా గొప్పగా చెప్పిండ్రు. ఏ మాకు మస్తు తెలివి ఉంది, కేసీఆర్ లెక్క మేము తెలివి తక్కువలం కాదు, మాది 120 140 ఏళ్ళ ఇండస్ట్రీ మాది, మాకు చాలా అనుభవం ఉంది, డబ్బులు ఎట్లా సంపాదించాలో తెలుసు, ఎట్లా అభివృద్ధి చేయాలో తెలుసు. చాలా కోతలు కోసిండు, చాలా కోతలు కోసిండు. మాకు తెలియక కాదు, కేసీఆర్కి తెలియక కాదు, కేసీఆర్ బాధ్యత రాహిత్యమైన హామీలు ఇవ్వలే. మేము కూడా పాట వేలంపాట పెంచినట్టు పెంచొచ్చు. ఆయన 2 లక్షలు రుణమాఫీ అంటే మేము 3 లక్షలు అనొచ్చు, ఆయన 15,000 భరోసా అంటే మేము 20,000 భరోసా అనొచ్చు, ఆయన 4,000 పెన్షన్ అంటే మేము 8,000 పెన్షన్ అనొచ్చు. కానీ అనలే మేము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏందో తెలుసు, మన ఆర్థిక వ్యవస్థ ఏముందో తెలుసు, దాన్ని బట్టి మనం పోవాలి, దాన్ని బట్టి మనం హామీ ఇవ్వాలి. మోసపూరితమైన హామీలు ఇవ్వద్దు ప్రజలకు, అధికారం కొరకు ఏది పడితే అది మాట్లాడి మోసం చేయొద్దు అన్న భావనతోనే కేసీఆర్ అటువంటి హామీలు ఇవ్వలే. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం ఎంత ఉందో దానికి సరిపోయే హామీలే ఇచ్చినాడు కేసీఆర్. ప్రజలు నిర్ణయించుకుంటారు, ఎవరికి అవకాశం ఇవ్వాలని ప్రజలు ఇష్టం, ప్రజలు నిర్ణయించుకుంటారు, నిర్ణయించుకోనివ్వండి అని అనుకున్నాం మేము. ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర చేద్దాం, ప్రతిపక్ష పాత్ర ఇస్తే ప్రతిపక్ష పాత్ర చేద్దాం, అధికారం నిర్వహించే పాత్ర ఇస్తే అధికారం నిర్వహించే పాత్ర చేద్దామని నిర్ణయించుకున్నాం మేము. కానీ ప్రజలు మోసం చేసి ఓట్లు వేయించుకొని ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చి ప్రభుత్వ ఆదాయాన్ని కొల్లగొట్టి జేబులు నింపుకొని ఈ రకంగా మళ్ళీ దొంగ ఏడుపులు ఏడుద్దామని మేము అనుకోలే. మాకు అవసరం కూడా లేదు. తెలంగాణ తెచ్చిన వాళ్ళం మేము. తెచ్చిన తెలంగాణను ఏ ఆకాంక్షల కొరకు తెచ్చినామో, ఏ ఆలోచనలతో తెచ్చినామో అవి అమలు చేసిన వాళ్ళం మేము. రేవంత్ లాగా మోసం చేయడానికి వచ్చిన వాళ్ళం కాదు, కాంగ్రెస్ పార్టీ లాగా మోసం చేయడానికి వచ్చిన వాళ్ళం కాదు. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇది చాలా స్పష్టంగా ఇచ్చిన హామీలు ఎగ్గొట్టడానికి, ప్రజలను చేసిన మోసాన్ని నుంచి బయటపడడానికి, అదేవిధంగా వాళ్ళు చేస్తున్న లూటీని కప్పిపుచ్చుకోవడం కొరకు మాట్లాడుతున్నారు తప్ప, ఇవాళ ఈ సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ నాయకుల జేబులు నిండినాయి, మంత్రుల జేబులు నిండినాయి, ఢిల్లీ జేబులు నిండినాయి. ఈడ వసూలు చేయాలి, దందాలు చేసి అక్కడే పంపాలి, ప్రజలకు మాత్రం పంగనామాలు పెట్టాలి. ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అలా ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా.